Thank you, thank you so much. So ఈరోజు హుబ్లీలో ఉన్నటువంటి ఒక టెంపుల్కి అయితే రావడం జరిగింది, గోవా ట్రిప్ నుంచి రిటర్న్లో వచ్చినప్పుడు. సో ఒక పురాతనమైనటువంటి ఆలయం అండి ఇది, పరమేశ్వరుడి ఆలయం. పన్నెండవ శతాబ్దంలో కట్టినటువంటి ఆలయం అంటే ఇది. నిజంగా ఈ యొక్క ఆర్కిటెక్చర్ చూస్తూ ఉంటే ఒక అద్భుతంలా అనిపిస్తుంది అనమాట అండి. ఆ రోజుల్లో మన శిల్పుల యొక్క నైపుణ్యం చూసినట్టయితే ఈ వాళ్ళ టాలెంట్, వాళ్ళ స్కిల్ ఈ గుడిలో కనిపిస్తూ ఉంది. ఇదంతా స్టోన్ అనమాట అండి. చూడండి, ఒక ఒక పిల్లర్ మీదన చిన్న చిన్న గోపురాలు ఏ విధంగా ఇలా చేశారో చూడండి. ఇది కనిపించేది ఇదంతా కూడా ఒకటే స్టోన్ అనమాట. ఆ ఒక రాయి మీదన ఈ విధంగా ఆర్కిటె చేయడం జరిగింది, ఆర్కిటెక్చర్ చేశారు. చాలా అద్భుతంగా ఉంది. ఇది ఫ్రంట్ వ్యూ. సో అప్పట్లో ఏదో డ్యామేజ్ జరిగేది అనేసి అనేవారు కాబట్టి అలా కొన్ని డ్యామేజెస్ అయితే జరిగాయి ఈ ఆర్కిటెక్చర్ల మీద. సో ఈ గోపురం. సో కొంచెం ముందుకు వెళ్తే మనకి ఉత్తరం సైడ్ గుడికి ఇది చాలా అద్భుతంగా ఉందండి. ఇది చూడండి ఎంత బాగుందో, సూపర్ కదా. ఎస్, ఇలా మన సీదా బ్యాక్ వచ్చేస్తే వావ్, ఆ ఆ రోజుల్లో మన శిల్పుల యొక్క నైపుణ్యం ఇలా ఉండేదండి. సో ఒకసారి మన లీడర్స్ అందరూ హాయ్ చెప్పండి. హాయ్. Wow, great. పన్నెండవ శతాబ్దంలో అప్పుడు ఉన్నటువంటి శిల్పులు, వాళ్ళ కష్టం, వాళ్ళ ప్రతిభ మనకి ఈ గుడి రూపంలో చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉందండి గుడి, నాకైతే చాలా బాగా నచ్చింది. సో హుబ్లీలో ఉత్కల్ లేక్కి ఒక ఫైవ్ కిలోమీటర్స్ సరౌండింగ్లో గుడి ఉంది. చతుర్ముఖం, ఇక్కడ పరమేశ్వరుడు చతుర్ముఖం, నాలుగు ముఖాలతో పరమేశ్వరుడు ఉంటాడు ఇక్కడ. ఎస్, చాలా అద్భుతంగా ఉందండి ఇది. Okay, thank you.